Hello అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మనం వీడియోకి వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 280 రూపాయల 51 పైసా అయితే ఉంది ఫ్రెండ్స్. అదే ఇంటికి 1000 రూపాయలు వేసుకోవాలి అనుకుంటే 3 దినాల 478 పిలుసు అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 780 పిలుసు అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే కనుక 69 దినాల 560 పిలుసు అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 104 దినాల 340 పిలుసు అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 139 దినాల 120 పిలుసు అయితే చెల్లించాలి. ఇక 50,000 రూపాయలకైతే కనుక 173 దినాల 900 పిలుసు చెల్లించాలి. 1,00,000 రూపాయలకైతే కనుక 347 రూపాయల 347 దినాల 800 పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఈ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక నిన్న కువైట్లో ఒక దినార్కి వచ్చి 287 రూపాయల 36 పైసలు అయితే ఉండగా నిన్నటికి ఈ రోజుటికి 36 పైసలు అయితే 15 పైసలు అయితే పెరిగి ఈరోజు కువైట్లో దినార్ రేట్ వచ్చి 287 రూపాయల 51 పైసలు అయితే వద్ద అయితే చేరుకుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఈ వీడియో అయితే కనుక వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.